పర్టికులర్ ఎపిసోడ్లో నాకైతే తనూజ సూపర్గా నచ్చింది మామ. గేమ్ అయితే సూపర్గా ఆడింది, ఆ బాల్స్ క్యారీ చేయడంలో సూపర్గా గేమ్ ఆడింది. Kalyan పడాల సంచాలకగా బయాసుడు కాదు, అందరితో ఈక్వల్గానే ఉన్నాడు. తనూజ ఓవర్ చేయలేదు. సంజనా గారు అయితే లిటరలీ చాలా అంటే చాలా ఓవర్ చేశాడు. గట్టిగా మాట్లాడుకుందాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం, ఓకేనా. తనూజ మూడు సందర్భాలలో నాకు తోపు తురుము అనిపించింది, ఓకేనా. Kalyan కూడా బయాసుడుగా లేడు, సంచాలకగా అన్నిట్లో నీట్గా నిజాయితీగానే ఉన్నాడు. మొత్తం మాట్లాడుకుందాం. సంజనా గారు టూ వరస్ట్ చెప్పింది, రెండు సార్లు చెప్పి నాకు అర్థమైంది. సోది గారిని నేను సోది ఎక్కువ చెప్తా. అదే ఫస్ట్ తనూజ బాగా ఆడింది అనిపిస్తే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి చూడండి మామ, సూపర్గా ఉంటుంది ఈ వీడియో మాత్రం. ఈమె అంటే నన్ను సుమన్ శెట్టి స్టార్టింగ్లో మాట్లాడుకుంటున్నారయ్యా, మా అమ్మ ఏమన్నా ఫీల్ అవుతుందా సుమన్ అన్న అని సుమన్ అన్న అడిగాడు ఇమాన్యుల్. అప్పుడు సుమన్ అన్న అంటున్నాడు, ఇది గేమ్ కొంచెం హెల్ప్ చేయలేదని బాధపడుతుంది అని అంటే, నిన్న ఇమాన్యుల్ అయితే సంజనా గారికి లిటరలీ హెల్ప్ చేయాలనే చూశాడు. సంజనా గారే నిజం చెప్పాలంటే ఇమాన్యుల్కి వెన్నుపోటు పొడిచారు, కావాలని అయితే పొడవలేదు, ఓకేనా. నేను నీకు విరుద్ధంగా రాను ఇమాన్యుల్ అంటూనే అంటూనే విరుద్ధంగానే వచ్చారు. అక్కడ Emmanuel and R B Pawan Kalyan and Demon చెప్పింది విని ఉంటే సంజనా గారు ఇంత గోల అయితే అయ్యేది కాదు. వాళ్ళు ఏం చెప్పారు, మా వైపు ఉండండి, ఓకేనా, డెమాన్ని తీయొద్దు, సుమన్ శెట్టికి భరణిని తీయమని చెప్పారు వాళ్ళిద్దరు, వాళ్ళు Kalyan అయినా ఇమాన్యుల్ అయినా. అక్కడ సంజనా గారికి బుర్ర ఎలగలేదు, అక్కడ విరుద్ధంగా పోయారు. దానివల్ల ఇమాన్యులే కొంచెం తక్కువ అయ్యాడు. చివరికి సంజనా గారే బయటకు వచ్చారు. ఇక్కడ సంజనా గారు బాధపడటంలో నాకైతే జీరో పర్సెంట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఆమె బాధలో నిజాయితీ లేదు, ఎందుకంటే ఆమె కావాలని నేను అలా చేసింది అని నాకు అనిపించింది స్వామి, ఓకేనా. గేమ్ ఎలాగైనా తిప్పాలని సంజనా గారు చివరిలో ఇలా బిహేవ్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత సంచాలక Kalyan ఎలాంటి తప్పు లేదు. ఇక్కడ కూడా సంచాలక Kalyan ఏదో తప్పు చేశాడని బ్లేమ్ వేయాలని చూశారు. Kalyan దగ్గర ఉంది తొమ్మిది బాల్స్. సంజనా గారి ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నాను నేను, లిటరలీ బాగా వినండి. Kalyan దగ్గర ఉంది తొమ్మిది బాల్స్, తొమ్మిది బాల్స్లో సరి సమానంగా ఎలా వేస్తాడు? అప్పటికి అందరికీ ఈక్వల్గానే వేసాడు Kalyan, ఓకేనా. టూ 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 బాల్స్ వేసాడు ఫస్ట్ రౌండ్లో, అందరికీ బాగానే వేసాడు. ఫస్ట్ రౌండ్లో సుమన్ శెట్టి గారికి వేస్తుంటే ఓకేనా, అక్కడ భరణి గారు వచ్చి తీసుకుంటున్నారు. అక్కడ గేమ్ సుమన్ శెట్టి గారి వచ్చి భరణి తీసుకుంటుంటే Kalyan ఎలా తప్పు అయింది? భరణి గారి హైట్ అడ్వాంటేజ్ ఉండటం వల్ల వచ్చి భరణి గారు తీస్తున్నారు సుమన్ శెట్టి గారి. అక్కడ Kalyan కావాలని సుమన్ శెట్టి గారిని తొక్కేసింది ఏంటి? సంజనా గారు ఊరక పాయింట్ రైజ్ చేయాలి కాబట్టి రైజ్ చేయడం తప్పితే అక్కడ ఏమీ లేదు. మళ్ళీ నిన్నటి పాయింట్స్ తీసుకుని వస్తున్నారు బాల్ గేమ్లో కూడా, అంటే ఆ కుండలు పెట్టుకునే దాంట్లో కూడా తనూజ వైపే నువ్వు ఉన్నావు, నిన్న సంచాలకగా నువ్వు తనూజ తప్పు చేసినా తీసేయలేదు అంటున్నారు. మీరిద్దరు కుండలో ఇద్దరు కింద వేసుకుని Kalyan ఏం చేస్తాడు అక్కడ? అక్కడైనా కానీ తనూజ ఎలాంటి తప్పు చేయలేదు, ఓకేనా. అక్కడ కుండలు తగిలిన మీ పడ్డాయి, తనూజ పడ్డాయి, కావాలని ఏమైనా చేసిందా? దాన్ని కావాలని చేసిందంటే అయ్యా ఇక్కడ మెయిన్ టార్గెట్ సంజనా గారిది ఇది కాదు. ఎట్లాగైనా ఇప్పుడు తనూజ వాళ్ళిద్దరు నన్ను చూసారా, గేమ్ వస్తే మీ ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు అది ఇదని, ఓకేనా. ఇమాన్యుల్ తీనన్న కదా సంజన, ఇక్కడ Kalyan తనూజని ఎలాగైనా బ్యాడ్గా పోర్ట్రే చేయాలి సంజన గారు, ఓకేనా. మీ ఇద్దరు కూడా గేమ్లో బయాసుడుగా ఆడుతున్నారు, ఒకరికి ఒకరికి హెల్ప్ చేసుకుంటున్నారు అని చెప్పాలని నిరూపించడానికి ఏది పడితే అది మాట్లాడారు తప్పితే ఈ రోజు ఆడిన గేమ్లో కూడా Kalyan నీతిగా నిజాయితీగా అందరికీ సరిసమానంగా వేశాడు. తొమ్మిది బాల్స్ ఉంటే ఒక బాల్ ఎక్స్ట్రా తనూజకి వేశాడు. ఇక్కడ డెమాన్ కూడా అదే అన్నాడు కదా, నైన్ బాల్స్ సరి సమానంగా ఎలా వేస్తారు సంజనా గారు అని. అది నిజమే కదా, నైన్ బాల్స్ సరి సమానంగా ఎక్కడ వేస్తారు? అక్కడ సుమన్ అన్నకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే సుమన్ అన్నకు కూడా తెలుసు, సుమన్కి తెలుసు, భరణికి తెలుసు, అందరికీ తెలుసు సరి సమానంగానే వేసాడు అని. కానీ ఇక్కడ సంజన గారు ఓవర్గా ఏదో కంటెంట్ ఇవ్వాలని పోర్ట్రే చేయడం తప్పితే నాకైతే సంజన గారు అయితే నచ్చలేదు స్వామి, నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదు అంతే. ఓకేనా? సంజన గారి ఫ్యాన్స్ ఉంటే ఇక్కడ కామెంట్ చేసి చూడు, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. సంజన గారు మీకు నచ్చారేమో, నాకైతే నచ్చలేదు. ఆ తర్వాత చాలా సందర్భాలలో నచ్చలేదు, డెమాన్ మీద అరగటం. ఇక్కడ తనూజ టూ గుడ్ అనిపించింది. Kalyan మీద నిందలు వేస్తుంటే మరి ఫస్ట్ రౌండ్లో సంజన గారు మీరు నాకు ఒక బాల్ ఎగస్ట్రా వేశారు కదా, అంటే మీరు నాకు ఫేవర్ చేసినట్ట అని అడిగింది, నీతిగా నిజాయితీగా అడిగింది కదా. మరి సంజనా గారు కూడా ఒక బాల్ తనూజకి ఎగస్ట్రా వేశారు, అప్పుడు సంజనా గారు కూడా ఫేవర్ చేసినట్ట కాదు కదా. ఇక్కడ ఎవరికి ఎవరు హెల్ప్ చేసినా ఫేవర్ కాదు, అది గేమ్. ఓకేనా? గేమ్లో తొమ్మిది బాల్స్ ఉండి ఎలా సరి సమానంగా వేస్తాడు? ఇంకా పగలు కొట్టేయాల్సింది ఆర్మీ పవన్ Kalyan పాపం. నాయనా బ్యాట్ చేయండి, కానీ లిటరల్లీ ఇంత బ్యాడ్ అయితే చేయొద్దు. ఆ తర్వాత సంజన అండ్ భరణి వీళ్ళిద్దరు తనూజ గురించి అయ్యా కుళ్ళు కుందత్రాలు పెట్టుకొని ఉన్నారు వీళ్ళిద్దరు తనూజ మీద. ఓకేనా? ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు. భరణి గారు అయితే టూ వర్స్ట్ పప్పెట్లా ఉన్నాడంట Kalyan. Kalyan తనూజ దగ్గర పప్పెట్లా ఉన్నాడంట. మరి భరణి గారు ఇన్ని వీక్స్ దివ్య దగ్గర ఎలా ఉన్నారు? దివ్య దగ్గర కూడా పప్పెట్లా ఉన్నారా? దివ్య లేవమంటే లేచారు, కూర్చోబెట్టే కూర్చున్నారు. అప్పుడు మిమ్మల్ని మేము పప్పెట్ అన్నామా? అనలేదు కదా. ఒక మనిషి మీద నిందలు వేసేటప్పుడు భరణి గారు లిటరల్లీ చాలా ఆలోచించి వేయాలి. ఆయన అగ్రెసివ్ చూపించమన్నారని ప్రతి దాంట్లో ఓవర్గా తప్పితే ఏం లేదు. ఇందాక బాల్ బాల్ వేసే దాంట్లో కూడా Kalyan మీదకి వస్తున్నాడు. ఇక్కడ ఏమన్నాడు Kalyan, నాలుగు బాల్స్ వేసాను, నాలుగు బాల్స్ సుమన్ శెట్టికి రెండు వేసాను, భరణి మీకు రెండు వేసానండి, మీరే వచ్చి సుమన్ శెట్టి గారి బాల్ తీసుకున్నారు అన్నాడు. అక్కడ జరిగిందే Kalyan చెప్పాడు, దానికి కూడా మళ్ళీ Kalyan మీద నిందలు, ఆ ఎలా మాట్లాడతావు అది ఇదని. వయ్యా ఈ భరణి గారు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ వాళ్ళిద్దరు కూర్చొని సంజన అండ్ భరణి వాళ్ళిద్దరు కూర్చొని తనూజని లిటరల్లీ బ్యాట్ చేయాలని చూస్తున్నారు, బ్యాట్ చేసేస్తున్నారు. ఓకేనా? ఓవర్ కమాండింగ్ చేస్తున్నారు తనూజ. భరణి గారు ఎలా మాట్లాడతారు స్వామి, మీకోసం రక్తం చిందించింది తనూజ. ఓకేనా? ప్రతిసారి మీ వైపు నిలబడటానికి ఇమాన్యుయల్ అయినా Kalyan అయినా వాళ్ళని వదిలేసి మీ వైపు వచ్చి నిలబడింది మీరు సెకండ్ సారి వచ్చినప్పుడు. అది మీరు అర్థం చేసుకోకుండా ప్రతిసారి నిందలు వేయటం తప్పు భరణి గారు. ఓకేనా? ఇక్కడ Kalyan కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నారయ్యా. ఈ భరణి గారి గేమ్ చాలా చేంజ్ అయింది అయ్యా. టాప్లో ఉన్న తనూజాని Kalyan ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, ఆయనకి తెలుసు వాళ్ళు టాప్లో ఉన్నారని, ఎలాగైనా తొక్కేయాలా వాళ్ళిద్దరిని తొక్కేస్తూనే ఉన్నారు. ఇక్కడ సంజనా గారు కూడా పాత కక్షలు అన్ని కక్షలన్నీ మనసులో పెట్టుకుంటారు. ఓకేనా? ఎలాగైనా Kalyan తనూజాని బ్యాట్ చేయాలి, ఎందుకంటే ఇమాన్యుయల్ అండ్ సంజనా అని తనూజ వాళ్ళ గేమ్ని ఎక్స్పోజ్ చేసింది కదా తను తనూజ సంజనా గారి గేమ్ని, అంటే ఇమాన్యుయల్ తీసేయనని తీసేస్తానని చివరికి తీసేసింది కదా. ఈ గేమ్ని ఎక్స్పోజ్ చేసింది కాబట్టి ఇక్కడ Kalyan అండ్ తనూజ వీళ్ళ గేమ్ని ఏదో ఎక్స్పోజ్ చేద్దాం అని అనుకుంటుంది సంజన. కానీ వీళ్ళు నీతిగా నిజాయితీగా ఫస్ట్ నుంచి ఒకేలా ఉన్నారు. గేమ్ అంటే గేమే, గేమ్లో తనూజ అండ్ Kalyan ఇద్దరు కలిసి ఆడిందే లేదు. ఓకేనా? ఎప్పుడైనా వాళ్ళు అదే చెప్పారు నిన్న కూడా, ఫస్ట్లో తనూజ ఉన్నా కానీ Kalyan నేను తనూజాని తీస్తానన్నాడు. తనూజ కూడా Kalyan కానీ భరణి కానీ ఎవరున్నా కానీ ఫస్ట్లో నేను వాళ్ళని తీసేస్తానని వాళ్ళు చెప్పేశారు. వాళ్ళు చెప్పకుండా ఎక్కడా లేరు. ఇక్కడ సంజన గారు ఓవర్ థింకింగ్ తప్పితే ఆ తర్వాత ఇద్దరిని తీసేయాలా, ఇద్దరిని తీసేసే దాంట్లో కూడా ఇక్కడ మళ్ళీ గోల. సంజన గారిని ఎవరు టార్గెట్ చేస్తారు అసలు? డెమాన్ అయితే అసలు టార్గెట్ చేయాలి. తనూజకి ఏం చెప్తున్నాడు డెమాను, సంజన గారు నిన్న గేమ్ ఆడలేదు కదా పాపం, కొంతమంది ఆడి కూడా ఓడిపోయారు కదా, వాళ్ళని తీసేద్దాం అన్నారు. కానీ ఇక్కడ సంజనాని తీసేసే అభిప్రాయమే లేదు డెమాన్కి. అసలు డెమాను సంజన గేమ్ స్టార్ట్ అవ్వక ముందు మన ఇద్దరం ఒకరినొకరిని తీసుకోకూడదని మాట్లాడుకుని తర్వాత వాళ్ళిద్దరే ఓవర్గా అరుచుకున్నారు. కాకపోతే ఇక్కడ సంజన గారిదే మిస్టేక్ అయ్యా, ఒక్కసారి కూడా అనలేదు డెమాను సంజన గారిని తీసేద్దామని. ఇక్కడ పాపం ఇమానుయల్ అడిగాడు, సంజన గారు నిన్న నిన్న మన నన్ను తీసేశారు, ఈ రోజు కూడా నన్ను తీయొద్దంటే సంజన గారు అంటున్నారు మీరే నాకు విరుద్ధంగా వెళ్ళారు, నన్ను తీసేశారు అంటున్నారు. ఇక్కడ అంతమంది మీ పేరు చెప్పినప్పుడు ఇంకా మీకు విరుద్ధంగా వెళ్ళకుండా ఎలా ఉంటాడు? మీరు ఇంకా ఇమానుయల్ విరుద్ధంగా వెళ్ళారు నిన్న. సరే ఇక్కడ ఇక్కడ తనూజ నాకు ఎందుకు నచ్చిందంటే ఇమానుయల్ వెళ్ళి అడిగాడయ్యా ఇమా తనూజని, నన్ను అయితే తీయొద్దు, నిన్న కూడా తీసేశారు, ఈ రోజు కూడా అదే పాయింట్స్ చెప్పి తీయొద్దు అంటే తనూజ టూ గుడ్ నీతిగా బలి అడిగింది ఏంది, సరే నిన్ను తీయమంటున్నావు, ఫస్ట్లో ఉన్న నిన్ను తీక, లీస్ట్లో ఉన్న సంజన గారిని తీక, ఇక్కడ సెకండ్ పొజిషన్లో ఉన్న డెమాన్ని తీక, ఇంకెవరిని తీయాలి నువ్వే చెప్పు ఇమానుయల్ అని ఇరుకుని పెట్టేసింది ఇమానుయల్ని. ఓకేనా, ఇరుకుని పెట్టేసింది అక్కడ ఖచ్చితంగా ఇమానుయల్ ఇరుకుని పెట్టింది తనూజ. గుడ్ పాయింట్ అయితే రైజ్ చేసింది అయ్యా. ఇక్కడ వాళ్ళు ఎవరిని తీసేసినా వాళ్ళకి అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఫస్ట్లో వాళ్ళని తీసేసినా అన్యాయం అంటున్నారు, లాస్ట్లో వాళ్ళని తీసేసినా అన్యాయం అంటున్నారు. ఇక్కడ డెమాన్ వచ్చి కొంచెం మాట్లాడుకున్నాడు అయ్యా తనూజ, ఫస్ట్ లాస్ట్ తీసేయండి సెకండ్ తీసేద్దని. ఇక్కడ డెమాన్ ఉద్దేశం అయితే అది కాదు. తర్వాత కూడా డెమాన్ చెప్తాడు, వాళ్ళు నలుగురు కూర్చొని ఉంటారు, డెమాను Kalyan ఇమానుయల్ సం ఇమానుయల్ తనూజ, వాళ్ళు నలుగురు కూర్చొని ఉన్నప్పుడు కూడా డెమాన్ చెప్తాడు నన్ను తీసేసినా తీసేసారు కానీ ఇమానుయల్ అన్నది మాత్రం తీసేయద్దు, ఫస్ట్ నుంచి గేమ్ ఆడుతున్నాడు, టాప్ బోర్డులో ఉన్నాడు పాపం అని తీసేద్దని రిక్వెస్ట్ చేస్తానే ఉన్నాడు. ఇక్కడ ఇమానుయల్ తీసేద్దామని డెమాన్ కుళ్ళు కుతంత్రం ఏమీ చేయలేదు. ఓకేనా, మనకు చూపించేదంటే అలా చూపించారు కానీ డెమాన్ అయితే నీతిగా నిజాయితీగానే ఉన్నాడు. ఎందుకు నాకు అది చెప్పాలనిపించింది మామ, ఎందుకంటే డెమాన్ బాగానే ఉన్నాడు ఇమానుయల్ తోటి. ఆ తర్వాత Demon and Sanjana over fight అయ్యా. సంజన గారు లిటరల్లీ నన్ను టార్గెట్ చేస్తున్నారు, ఎన్ని వారాల నుంచి సైలెంట్గా ఉండాలి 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 ఉండాలని అనవసరంగా వాళ్ళు టార్గెట్ చేయింది ఏమే టార్గెట్ అవ్వబడుతుంది. నిజం చెప్పాలంటే నిన్న గేమ్లో డెమాను ఇమాన్యుల్ వీళ్ళిద్దరు హెల్ప్ చేశారు, కానీ ఆమె వాళ్ళ దగ్గర కూర్చోకుండా సుమన్ శెట్టి అండ్ భరణి అసలు వాళ్ళు ప్రతి గేమ్లో వాళ్ళు ఎప్పుడు వస్తే సంజన గారు బాగా ఆడట్లేదు అని తీసేస్తుంటే ప్రతి గేమ్లో అది అర్థం కావట్లేదు సంజన గారు. చివరికి వచ్చేలేక నేను సంజన గారు ప్లేట్ తిప్పారు స్వామి, భరణి అండ్ సుమన్ శెట్టితో ఉంటున్నారు. నాకైతే అసలు నచ్చలేదు నిజంగా. అది కూడా ఫస్ట్ నుంచి వీళ్ళు కదా స్టాండ్ తీసుకుని ఉంది, ఇమాన్యుల్ అండ్ డెమాను వీళ్ళు స్టాండ్ తీసుకుని ఉంటే వీళ్ళని వదిలేసి వీళ్ళ మీద మళ్ళీ రివర్స్ అయిపోయి సంజనా గారి గేమ్ సంజనా గారే డల్ చేసుకున్నారు. ఆ తర్వాత మనం పజిల్ గేమ్ వచ్చింది. ఇక్కడ పజిల్ గేమ్లో లిటరల్లీ అందరూ బాగా ఆడారు. నిజం చెప్పాలంటే హ్యాండ్ బాగా లేకపోయినా కానీ తనూజ సూపర్గా ఆడింది. ఇక్కడ తనూజకి జరిగిన అన్యాయం ఏంటంటే బిగ్ బాస్ తనూజకి హ్యాండ్ బాగాలేదని తెలుసు, అన్నీ తెలుసు బిగ్ బాస్కి, కానీ ఎలాగైనా తనూజను తొక్కేయాలా, తనూజ టాప్లోకి రాకూడదు, విన్నర్ అవ్వకూడదు, గేమ్ టికెట్ ఫినాలే కొట్టకూడదు, ఓటు అప్పీల్ చేయకూడదు, ఫుల్లు కుతంత్రాలు అన్నీ మాట్లాడేస్తాడయ్యా. అక్కడ ఈ గేమ్లో కూడా సంజన గారు బాగా ఆడారు, భరణి గారు బాగా ఆడారు. చివరికి అయితే భరణి గారు అయితే విన్ అయ్యారు. కొంచెం లేట్గా వచ్చారు, లేట్గా వచ్చి ఆ తాడు అనేది ఉంటుంది చూసారా, ఎక్కువ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు విన్ను, భరణి గారు విన్ అయ్యారు. ఆ తర్వాత ఓటప్పిల్కి వెళ్ళారు మామ. ఓటప్పిల్కి వెళ్ళిన తర్వాత ఓటబుల్కి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ అయితే తనూజతో సూపర్గా మాట్లాడాడు, భరణి గారితో కూడా మాట్లాడారు. భరణి గారిని అయితే ఓవర్ ఎలివేషన్ ఇచ్చారు. సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా ప్రభంజనం సృష్టించాడు భరణి అని అన్నారు. ఆ తర్వాత పర్లా కంబ్యాక్ ఇచ్చాడు అని అన్నారు. లిటరల్లీ భరణి గారు కంబ్యాక్ ఇచ్చారు, కానీ కొన్ని కొన్ని మార్చుకోవాలి స్వామి. అది గేమ్లో ఆయన వేసే ప్లాన్ అయి ఉండొచ్చు, కానీ తనూజాని మాట్లాడటం అలా అనటం ఓకేనా, కమాండింగ్ చేస్తుంది Kalyan ని, ఇలాంటి మాటలు మా వదిలేసుకోవాలి. ఆ తర్వాత తనూజాని అయితే ఒక తనూజని బిగ్ బాస్ తనూజ ఇంట్రోవర్ట్ అంటే అక్కడికి వచ్చే ముందు, కానీ అందరితో మాట్లాడే విధానం నేను చేంజ్ అయ్యాను అని అందరితో మాట్లాడుతుంది. ఒక అతను అయితే మేడం సార్ మేడం అంతే అన్నాడు. నాకు కూడా అదే అనిపించింది, మేడం సార్ మేడం అంతే. తనూజ టూ గుడ్ స్వామి, నీతిగా నిజాయితీగా తనకు అబద్ధం అనిపించినప్పుడు అబద్ధం స్టాండ్ తీసుకుంది, తనకు గుడ్ అనిపించినప్పుడు గుడ్ స్టాండ్ తీసుకుంది. ఓకేనా. కొంతమంది మీకు మంచి అమ్మ మీది మంచి మనసు మేడం అని కొంతమంది అన్నారు. నిజమే, తనూజది మంచి మనసు. ఫ్యూ వీక్స్ మీరు ఫ్యూ వీక్స్ నుంచి Kalyan కి తనూజకి మీరు హెల్ప్ చేస్తున్నారని ఒక అమ్మాయి అడిగింది. భరణికి Kalyan కి మీరు హెల్ప్ చేస్తున్నారంటే నేను గేమ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ ఉండాలని నేను అనుకోవాలంటాను కదా, నిజమే. తను గేమ్లో ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్ ఉండాలనుకోవడం నిజమే. అక్కడ ఉన్న ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇమాన్యుల్ తనూజ వాళ్ళిద్దరు కలిసి ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. యా వాళ్ళిద్దరు కామెడీ నిజం చెప్తున్నా స్టార్టింగ్ స్టేజ్లో సూపర్గా ఉంది. ఓకేనా. ఇప్పుడు ఇప్పుడు రాను రాను వాళ్ళిద్దరు కామెడీ తగ్గిపోయింది, బిగ్ బాస్లో కూడా కామెడీ తగ్గిపోయింది, లేదు అందే ఉంది. అది నాకైతే అది అనిపించింది స్వామి. అందరూ బాగా మాట్లాడారు తనూజతో వచ్చిన వాళ్ళందరూ. తనూజ ఒక అమ్మాయి అయితే లేడీ విన్నర్ అవ్వాలనుకుంది, తనూజ కూడా లేడీ విన్నర్ అవుతాననింది. మీరు కూడా తనూజ లేడీ విన్నర్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, కింద కామెంట్లో తెలపండి. నాకు సంజన గారు నచ్చలేదు, Kalyan నచ్చాడు. ఓకేనా. ఆ తర్వాత తనూజ కూడా సూపర్గా నచ్చింది. మీరేమంటారు ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్లో తెలపండి. విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయి మామ, చూద్దాం ఎంతమంది ఎక్కువ కామెంట్లు వస్తాయో చూద్దాం. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయి. చాలా కష్టపడుతున్నా వీడియో చేయడానికి, అర్థం చేసుకుంటావులే నాకు తెలుసు, నువ్వు మంచోడివి.